మనమంతా మానవులమని అందరూ ఒప్పుకుంటారు. మానవుడు అంటే మూడు కలిపి మానవుడు. మీకు పైకి కనిపిస్తున్నటువంటి శరీరము, కనిపించినటువంటి మనస్సు, అలాగే కనిపించినటువంటి ఆత్మ, మూడు ఉన్నాయి. ఒకటి కనిపిస్తుంది, రెండు కనిపించట్ల, కానీ మూడు ఉన్నాయి ప్రతి ఒక్కళ్ళు. మరి మనం ఎవరము అని ప్రశ్నించుకుంటే మనకేం తెలుస్తుందంటే నేను ఆత్మను అన్న విషయం తెలుస్తుంది. ఈ దేహం నేను కాదు, ఈ మనసు నేను కాదు, ఆత్మే నేను అన్న విషయం అర్థమవుతుంది. ఇప్పుడు ఇలా డైరెక్ట్ చెప్తే అర్థం కాదు, కానీ మీరు కొంచెం ఆలోచించగలిగితే చనిపోయిన తర్వాత రెండు జరుగుతాయి. ఒకటి కాలిపోతుంది, ఇంకొకటి పైకి పోతుంది. ఏది కాలిపోతుంది అని మనం అంటే వెంటనే చెప్తారు శరీరం కాలిపోతుందని. ఇంచేత కాల్చేది మనమే కాబట్టి శరీరంతో పాటు మనసు కూడా నశించిపోతుంది. కానీ ఒకటి పైకి పోతుంది. ఈ మూడిట్లో ఒకటి ఏమిటది? ఆత్మ. ఇక్కడ మనం గమనిస్తే ఉండేది ఆత్మ, ఉండంది శరీరం. చనిపోయిన తర్వాత మీరు ఉంటారా ఉండరా అని అడిగితే ఖచ్చితంగా ఏమని చెప్తారంటే ఉంటామనే చెప్తారు. కారణం ఏంటి అంటే మనకి ఇంకా జన్మలు ఉన్నాయి, ఉన్నాయనే అంగీకరిస్తారు. ఉన్నాయంటారా లేవంటారా? జన్మలు ఉన్నాయి. మనకి కష్టాలు బాగా వస్తే ఏమంటాం? ఏ జన్మలో చేసుకున్న పాపమో అంటాం. అంటే జన్మలు ఉన్నాయని అంగీకరిస్తున్నాం మనం అక్కడ. అంచేత ఉండేది ఏంటి అంటే ఆత్మే. అంచేత ఉండేది మనము, ఉండంది మనం కాదు. ఉండేది మనము అంటే ఎవరు? ఆత్మ. ఉండంది మనము కాదు అంటే ఎవరు? దేహం. కానీ విచిత్రం ఏంటంటే ఉండని దేహమే నేను అనుకుంటున్నాం, మనము అనుకుంటున్నాం. ఆ దేహానికి ఒక పేరు పెట్టుకుంటున్నాం, అదే నేను అనుకుంటున్నాం. దానికోసమే జీవితం అంతా పాటుపడుతున్నాం.